ప్రతి ఒక్క హిందువు తన జీవితంలో ఒకసారైనా 12 జ్యోతిర్లింగాలు దర్శనం చేసుకోవాలి అనుకుంటారు. అందులో ఒకటైనటువంటి నాగేశ్వర జ్యోతిర్లింగం మనం ఇప్పుడు చూస్తున్నాము. ఈ నాగేశ్వర జ్యోతిర్లింగాన్ని జాగేశ్వర్ ధామ్గా పిలుస్తారు. ఇది ఉత్తరాఖండ్ రాష్ట్రం జాగేశ్వర్ ధామ్లో కలదు. ఇక్కడికి చేరుకోవడానికి ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి కాట్గూడంకి వెళ్ళాలి. అక్కడ నుంచి జాగేశ్వర్ ధామ్కి వాహన సదుపాయం కలదు. ఇక అక్కడ మనం ఎక్కడ ఉండాలి అనుకుంటే చాలా వరకు 500 రూపాయల నుంచి 1500, 2000 రూపాయల వరకు రూములు అందుబాటులో ఉన్నాయి. ఈ చార్టు ప్రకారం ఆలయంలో దర్శనం చేసుకోవాలి. ముందుగా బ్రహ్మకుండలో మనం స్నానం ఆచరించాలి. తరువాత ప్రధాన ఆలయంలో ఉన్నటువంటి నాగేశ్వర జ్యోతిర్లింగాన్ని మనం దర్శనం చేసుకోవాలి. స్వామివారి దర్శనానికి ఇప్పుడు మనం వెళ్తున్నాం, పదండి. ఇదే ప్రధాన ఆలయం. చుట్టూ 108 పైగా శివాలయాలు ఉంటాయి. దీని చరిత్ర మనం కూడా చెప్తాను, విందురు కానీ. ముందుగా ఆలయంలో స్వామివారిని దర్శనం చేసుకుంటారు. స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ రాసి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దక్షిణముఖ ఆంజనేయ స్వామి.
South face Hanuman ji.
South face Hanuman ji.
భారతదేశంలో ప్రధానంగా రెండు ఆలయాలు మాత్రమే దక్షిణం వైపు Anjaneya స్వాములు చూస్తారు అని ఇక్కడ
So the only two temples, one into Ayodhya Hanuman Garhi and second here.
अच्छा,
ఉన్న అర్చకులు మనకి చెబుతున్నారు.
Siddhapeeth.
Siddhapeeth,
దీని తరువాత మనము సూర్యనారాయణ స్వామిని చూద్దాం, పదండి.
सिद्धपीठ और ज्योतिर्लिंग।
ఇందులో ఉన్నటువంటిది సన్ టెంపుల్. ఇప్పుడు మనం సన్ టెంపుల్ చూస్తున్నాం. ఈ సన్ టెంపుల్ చూసిన తరువాత అమ్మవారి ఆలయంకి వెళ్దాం, పదండి. ఇక్కడ అమ్మవారిని పుష్టిదేవి అని అంటారు. వీడియో తీయకూడదు, అందుకనే బయట నుంచి ఆలయం చూపిస్తున్నా. ఇక తరువాత మహామృత్యుంజయ మందిర్ చూస్తున్నాం మనం. మహామృత్యుంజయ మందిర్ చూసిన తరువాత అలా ముందుకు వెళ్తే అక్కడ మనకి హవన్ కుండ్ కనిపిస్తుంది. తరువాత మనం గౌరీ కేదార స్వామి ఆలయం చూడాలి. గౌరీ కేదార స్వామి ఆలయం వద్దే మనకి ఈ చెట్టు కనిపిస్తుంది చూడండి. ఇది అర్ధనారీశ్వర తత్వంలో ఉంటుంది.
ఆఖరిగా మనం కుబేరుని ఆలయం కూడా దర్శనం చేసుకోవాలి.
प्राचीन कुबेर मंदिर।
దీనితో చాట్లో ఉన్న విధంగా కాలభైరవుడు, కుబేరుడు, మిగిలిన అన్ని ఉపాలయాలు దర్శనం అనేది అద్భుతంగా మనం చేసుకోగలుగుతాము. జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు ఈ ఆలయాన్ని రీఎస్టాబ్లిషన్ చేశారు. ఇది అత్యంత శక్తివంతమైనటువంటి ఆలయం. దీనితో పాటు దండేశ్వర మహాదేవ్ ఆలయం కూడా చూద్దాం నెక్స్ట్ వీడియోలో. నమస్కారం.